ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు, ఘనమైన పాదాలకు, ఉన్నతమైన పాదాలకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. నీ మహాకృపను బట్టి కాపాడే సజీవులెక్కలో ఉంచారు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ విధంగా నాయన వివాహ వేడుకను తండ్రి, ఈ విధంగా నాయన ప్రభా సిద్ధపాటు చేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదని మీరు జతపరుస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. నీకు స్తోత్రాలు. నీ కుమారుడు తండ్రి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. రాజకుమారుని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి నీకు స్తోత్రాలు. కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే నాయన సోనాను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. ఆ కుటుంబాన్ని తండ్రి మీరు దీవించినందుకు, ఆశీర్వదించిన స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారిద్దరిని జతపరుస్తున్నందుకు స్తోత్రాలు. ముందున్న కార్యక్రమంలో తండ్రి ప్రభా మీ హస్తాన్ని చాపి నడిపించండి తండ్రి. ఎలాంటి ఆటంకాలు సంభవించకుండా సమస్త ఆటంకాలన్నీ తొలగించి ప్రభా ఆశీర్వాదకరంగా, మహిమకరంగా, దీవెనకరంగా తండ్రి ప్రభా ఈ కార్యాలు జరిగించి మీరు మహిమ పొందని వేడుకున్నాం తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మహోన్నతుడా మీరే కార్యాలు చేయండి ప్రభా, నీకు స్తోత్రాలు. మహోన్నతుడా నీకు స్తోత్రాలు నాయన. గొప్ప గొప్ప కార్యాలు చేసే దేవుడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఎంతగానో తండ్రి మీ ప్రేమ చేత ఆదరింపబడుతున్నాం నాయన. అయా కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి, స్తోత్రాలు. మంజులను బట్టి స్తోత్రాలు, తనకి ఇచ్చిన సంతానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఆ కుటుంబాన్ని నిశ్చయంగా దీవించి ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆ కుటుంబంలో గొప్ప కార్యాలు జరిగిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంకా జరగబోయే కార్యక్రమంలో మీ హస్తాన్ని చాపి నడిపించండి. ఇక్కడ దైవ సేవకులను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఇక నాయన దైవ సేవకులను దీవించి ఆశీర్వదించి బలంగా మీరు వాడుకోండి తండ్రి, స్తోత్రాలు. జరగవలసిన కార్యక్రమం అంతట్లో మీ హస్తాన్ని చాపి నడిపించండి నాయన. ఏ విధంగా మేము మాట్లాడుకోవాలో అన్నింటినీ తండ్రి ప్రభా నాయన మా నోటికి నాయన మీరు బూరగా ఉండి తండ్రి మమ్మల్ని మాట్లాడండి తండ్రి, స్తోత్రాలు నాయన. సమాధానం దయచేయండి, ఐక్యత కలగచేయండి, ప్రేమ కలగచేయండి తండ్రి. ఒకరు అర్థం చేసుకునే మనస్తత్వం కలగచేసి నీ ఘనమైన నామానికి మేము తెచ్చుకుని తండ్రి, స్తోత్రాలు. ముందున్న కార్యక్రమం తండ్రి మీ హస్తానికి సమర్పించుకుంటూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్న పరమ తండ్రి, ఆమేన్.
గారు ఒక 15 నిమిషాలు దేవుని వాక్యం అందిస్తారు. మనము శ్రద్ధగా విందాం.
దేవుని గ్రంథములో నుండి ఒక మాట చదువుకుందాము. ఆదికాండము 24వ అధ్యాయము 50వ వచనము. ఇది యెహోవా వలన కలిగిన కార్యం, మేమైతే అవునని కానీ కాదని కానీ చెప్పజాలం. ఈ యొక్క మాటను అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకుకు రిబ్కాను వివాహము చేసుకున్నకు తన దాసుడైనటువంటి ఎలీయెజెరు పోయిన తర్వాత, అక్కడికి పోయిన తర్వాత రిబ్కాను చూసిన తర్వాత ఆయన ఇది దేవుడు కలుగజేసినటువంటి కార్యం. కాబట్టి మేము ఈ యొక్క కార్యమును అవునని కానీ కాదని కానీ చెప్పజాలం. ఇది యెహోవా వలన కార్యం. కాబట్టి రాజకుమారుడు నంద్యాలలో ఉన్నాడు. సువర్ణమ్మ ఆమె హైదరాబాద్లో ఉంది. అయితే ఈ యొక్క కార్యమును అనుకోని విధంగా దేవుడు ఇది ఏర్పాటు చేసిన దినమని మనము తెలిసి మనమందరం కూడా స్తుతించవలసిన వారమైనాం. మనం అవునని కాదు కానని కాదు మనము చెప్పజాలం. ఇది యెహోవా ఏర్పాటు చేసినటువంటి దినం. 118వ దావీదు కీర్తనలో 23వ వచనం ఒక మాట చదవండి. 118వ దావీదు కీర్తన 23వ వచనము.
ఇది యెహోవా వలన కలిగినది,
ఇది యెహోవా వలన కలిగినది. తర్వాత మన కన్నులకు ఆశ్చర్యము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషించదము. కాబట్టి దేవుడు చేసిన కార్యమును అవునని కానీ కాదని కానీ చెప్పజాలం. దేవుడు ఏర్పాటు చేసినది అది ఎంతో ఆశ్చర్యకరముగా ఉంటుంది. కాబట్టి ఆ కార్యక్రమము మన హైదరాబాద్లో వెళ్ళి వచ్చి చూసినారు. చూసి వెంటనే అక్కడనే ఖాయం చేసుకుంటున్నారు. మరి ఇక్కడికి వాళ్ళు వచ్చినారు. ఇది ఈ సమయంలో కూడా దేవుని స్తుతించవలనని మనము చేరవచ్చినాం. కాబట్టి ఈ కార్యము ఇది యెహోవా వలన కలిగిన కార్యం. ఇది మన కన్నులకు ఆశ్చర్యం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం, దీని యందు మనము ఉత్సహించి సంతోషించదము. కాబట్టి ఈ యొక్క కార్యము ఈ యొక్క మీటింగ్ ద్వారా మనమందరం ఉత్సహించి సంతోషించవాలి. ఎందుకంటే రాజకుమార్కు సువర్ణమ్మకు జరిగే ముందున్న వివాహంలో వాళ్ళు ఖాయం చేసి వచ్చుకున్నారు అక్కడ పోయిన తర్వాత. కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చినారు. ఈ యొక్క సంతోషకరమైన కార్యక్రమంలో దేవుడు ఏర్పాటు చేసిన దినం, దేవుని స్తుతించాలి మనము. కానీ ఇక్కడ రాజకుమార్ తల్లి కానీ, తర్వాత బంధుమిత్రాలు కానీ, ఆ తర్వాత సువర్ణమ్మ బంధుమిత్రాలందరూ కానీ అందరూ స్తుతించవలే. ముందున్న కార్యక్రమం బట్టి మనము సూచించబడినాం. ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 6వ వచనం తీయండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 6వ వచనము. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమ కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారము దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా మనకు కుమారులుగా స్వీకరించుటకై మన ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధమును నిర్దోషములై ఉండవలెనని జగత్ పునాది వేయబడక ముందుకే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు. జగత్ పునాది వేయబడక ముందుకే రాజకుమార్ గాని సువర్ణమ్మ గాని వారు జగత్ పునాది వారి తల్లి గర్భంలో పడతానే దేవుడు ఏర్పాటు చేసినాడు. ఫలాని సమయంలో ఫలాని స్థలములో వివాహం నువ్వు చేసుకోవాలా అనే ఉద్దేశం కలిగి దేవుడు జగత్ పునాది ఏర్పాటు చేసినాడు. కాబట్టి మనము ఈ కార్యక్రమంలో మనమందరము చేరి సంతోషించి ఉత్సాహించి తర్వాత ప్రభును మహిమపరుస్తూ ప్రభును కీర్తించుతూ ప్రభును కొనియాడుతూ అందరము ఇక్కడ చేరి వచ్చిన మనందరం కూడా ప్రార్థనాపూర్వకంగా ముందుకు సాగాలి. అప్పుడే దేవుడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ద్వారా దేవునికి మహిమ కలిగినట్టును దేవుని స్తుతించి దేవుని మహిమపరచాలని ప్రభునామన కొద్ది మాటలతో ముగిస్తున్నాను. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక.
2 నిమిషాలు ఇంట్రడక్షన్ చెప్పి ప్రార్థన చేద్దాం. 2:08 నిమిషాలైంది. మరి ముఖ్యంగా ఈ సమయంలో మేము చాలా దినాల నుంచి సంబంధాలు చూస్తున్నాము, కానీ అనుకోకుండా మరి హైదరాబాద్ పోయేద్దామని చెప్పి సహోదరుడు ఇమ్మానేలు, మోహను, తర్వాత మత్తయి, రవి వీరు కలిసినారు. వాళ్ళు కలిసినప్పుడు ఆలోచన చేసిన తర్వాత ఇంట్లో కూర్చొని మాట్లాడుకొని తర్వాత వెళ్దామంటే వెళ్దామని చెప్పి వెళ్ళొచ్చినాము. దైవ గ్రంథములో ఒక మాట ఏం రాయబడిందంటే, ఆదికాండం 24వ అధ్యాయంలో అబ్రహాముకు 100 సంవత్సరాలు, శారమ్మకు 90 సంవత్సరాలు. ఆ వయసులో ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారుని పేరు ఇస్సాకు. ఇస్సాకు వయసు 40 ఏళ్ళు. ఆ వయసులో అబ్రహాం అన్నాడు, నా తండ్రి కుటుంబీకుల దగ్గరికి వెళ్ళి నా కుమారునికి మరి భార్యను తీసుకొని రావాలి అని చెప్పి ప్రార్థన చేసి పంపినాడు. ఎలియాజరు బయలుదేరినాడు, 10 ఒంటెలు తీసుకొని వెళ్ళాడు. అక్కడ హారాను అనే పట్టణానికి ఊరి వెలుపట ఒంటెలను మోకరింపజేసి ఒక చిన్న మాట ప్రార్థన చేసినాడు. ప్రభువా, ఈ గ్రామంలోనికి వెళ్తున్నాను, నా యజమానుని యొక్క కుమారునికి భార్యగా ఉండవలసిన అమ్మాయి కన్యక ఈ గ్రామములో ఉంది, ఆమెను నాకు బయలుపరచు. నేను ఒక మాట అడుగుతాను, నాకు దాహానికి నీళ్లు ఇవ్వాలి, నా ఒంటెలకు కూడా నీళ్లు చేదిపోయాలి. ఏ అమ్మాయి అయితే చేదిపోస్తుందో ఆ అమ్మాయి నా యజమానుని యొక్క కుమారునికి భార్య అవుతుందని చెప్పి ప్రార్థన చేసినాడు. అంతే. ఆ ఊర్లో ఉన్నటువంటి అమ్మాయిలు కన్యకలు బయలుదేరి వచ్చినారు. మరి రిబ్కా చక్కనిది, ఆమె కన్యక అని చెప్పి రాయబడింది. ఆ ఎలియాజరు దగ్గరికి నీళ్లు తీసుకొచ్చి దాహం ఇచ్చింది, వంటలకు చేతి పోసింది. తర్వాత ఇంటికి తోలుకొని పోయింది. మా ఇంటిలో మేత దండిగా ఉంది అని చెప్పింది, స్థలం ఉంది అని చెప్పింది. తర్వాత వారి సహోదరుడు అన్న లాబానుకు కూడా చెప్పింది. అందరూ కలిసి ఇంటికి పోయినారు. ఇంటికి పోయినాక ఎక్కడి నుంచి వచ్చినారు, ఏం కథ అంటే, నేను మా యజమానుడు అబ్రహాము దేవుడు బహుగా ఆశీర్వదించినాడు, ఆయన కుమారునికి మరి భార్యను తీసుకొని రావడానికి ఇక్కడికి వచ్చినానని చెప్పినాడు. మొత్తం మీద నువ్వు చేరవలసిన చోటికే చేరినావయ్యా, మొత్తం ప్రపంచం వల్ల తిరిగి రాకుండా ఇక్కడికి వచ్చినావని చెప్పినాడు. కాబట్టి ఇది యెహోవా వలన కలిగిన కార్యము, మేమైతే అవునను గాని కాదని గాని చెప్పజాలము, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం అన్నాడు. మేము ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడెక్కడో ఆలోచన చేసినాం కానీ మా సువార్తమ్మ ఇంటి ముందర ఉన్న స్థలము మనవరాలు ఉంది అనేది నేను ఆలోచన చేయలేదు. అది మొత్తం తిరిగి వచ్చినా మళ్ళీ ఇంటికి వచ్చినాం, ఇంటి దగ్గరికి. కాబట్టి అది అద్భుతం, దేవుడు చేసేది అద్భుతం. కాబట్టి అనుకోకుండా దేవుడు ఇది మరి ఇరు కుటుంబాలకు ఆలోచన చేసి వారి అమ్మాయిని ఇక్కడ, ఈ అబ్బాయిని అక్కడ వివాహం చేసుకోవడానికి దినాన్ని నిర్ణయించినాడు. కాబట్టి ఇందులో మనం సంతోషంగా ఉన్నాం. ఇది దేవుడు ఏర్పాటు చేసినాడని నా సంపూర్ణమైన విశ్వాసం, నమ్మకం. ప్రార్థన చేద్దాం. పరలోకపు తండ్రి, మహిమగల దేవ, యేసు ప్రభువా, మీ పాదాలకు వేలాది స్తోత్రాలు నాయనా. మమ్మల్ని అందరినీ ప్రేమించి సజీవులుగా ఉంచి సజీవుడైన మిమ్మల్ని స్తుతించడానికి, ఘనపరచడానికి కృప చూపారు, మీకు స్తోత్రములు. నిజమే ప్రభువా, మరి చాలా దినముల నుంచి ప్రార్థించాము. మరి ఈ దినము ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా వాతావరణం సరిలేదు. ఏదేమైనా మీ కార్యం జరగాల కాబట్టి వాతావరణాన్ని అనుకూలం చేసినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. జీవముగల దేవా, మీకు స్తోత్రములు. మరి సహోదరి మంజుల, ఆమె కుమార్తె సువర్ణ హైదరాబాద్లో ఉన్నారు, ఇక్కడికి రప్పించారు, అందును బట్టి స్తోత్రాలు. అలాగే మా సహోదరి సువార్తమ్మ కుమారుడు మరి రాజకుమార్కు మరి నిశ్చితార్థముగా లేదా ఖాయం చేసుకోవడానికి మరి ఇరు కుటుంబాలకు ఈ మంచి సమయాన్ని, శుభ సమయాన్ని ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడిందరో వారి మధ్యన ఉంటాను సెలవిచ్చిన రక్షకుడా, మా మధ్యన ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఇరు కుటుంబాలకు మేలు క్షేమం దయచేదురని, తగిన సమయంలో ప్రభా వివాహానికి కూడా సిద్ధపడుటకు కృప చూపుదురని, సాతాను చీకటి శక్తులను దూరపరచుదురని, మీ కృప మీ సన్నిధి అన్ని కుటుంబాలతో ఉంచి సహాయం చేసి మహిమ పొందుదురని, మమ్మల్ని అందరినీ కాపాడుదురని ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి సర్వశక్తి గల జీవము గల నామమున స్తోత్రములు చెల్లించి బతిమాలి దీనులమై వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఇంతటితో కూడిక అయిపోయింది. అందరూ ఇక్కడే కూర్చుంటే భోజనాలు ఏర్పాటు చేస్తారు.